Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ ఉపయోగపడే టిప్స్ అనేవి చెప్తున్నానండి. కొంచెం నాకు కోల్డ్గా ఉండటం వల్ల వాయిస్ అనేది కొద్దిగా వేరుగా ఉంది, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది.
ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము చింతపండు ఇలాగా కొంచెం ఎక్కువ మొత్తంలోనే ఒక ఆరు నెలలకు కానీ లేదంటే సంవత్సరానికి కానీ సరిపడా కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు చింతపండు ఒక్కొక్కసారి బాగా నల్లగా అయిపోవడము, ఇంకా పురుగు పట్టడము అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు చింతపండు పురుగు పట్టకుండా నల్లబడకుండా సంవత్సరం అంతా కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా చేసి చూడండి. చింతపండు మనం ఏ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటామో ఆ డబ్బాలో అడుగున కొంచెం కళ్ళుప్పుని ఇలా చల్లేయాలండి. తర్వాత చింతపండు ఇలా మనము విడదీసి దాంట్లో ఉన్నటువంటి ఇలా చిక్కాలు అంటారు కదా, ఇలా సన్నని తీగలు లాంటివి ఇవన్నీ కూడా ఏరి తీసేయాలి. తర్వాత ఇలా గింజలు ఉంటాయి కదా, అక్కడక్కడ గింజలు కూడా తీసేసి ఇలా చింతపండు అంతటిని కూడా ఇలా విడదీసి వేసుకోవాలి. ఇలా విడదీసి వేసుకోవటం వల్ల చింతపండు పురుగు పట్టకుండా కూడా ఉంటుంది. తర్వాత దాంట్లో ఉన్న గింజలు చిక్కాలన్నీ కూడా పూర్తిగా ఏరేసి నీట్గా మనం చింతపండు అంతా ఇలా పరుచుకున్న తర్వాత దాని మీద మనకి ఎండుమిర్చి ఉంటుంది కదండి, ఆ ఎండుమిర్చిని ఇలా కట్ చేసి అందులో ఉన్నటువంటి గింజలన్నీ కూడా ఇలా చింతపండులో వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఎండుమిర్చిలో ఉండే గింజల ఘాటికి చింతపండు పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా చేస్తే చింతపండు అనేది సంవత్సరం వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత పురుగు పట్టకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము కాఫీ పొడి వాడుతూ ఉంటాం కదా, ఇలా ప్యాకెట్స్ రూపంలో వాడినప్పుడు ఒక్కొక్కసారి ప్యాకెట్లో ఉన్న కాఫీ పొడి అంతా కూడా వాడకుండా ఒక్కొక్కసారి సగమే వాడి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఆ ప్యాకెట్లో ఉన్నటువంటి కాఫీ పొడి అనేది కొంచెం గట్టిగా మారిపోయి మళ్ళీ మనము వాడుకోవడానికి పనికిరాదు కాబట్టి ఇలా చేయండి. ఈ ప్యాకెట్ని మనం కట్ చేసుకున్న తర్వాత పై భాగం కట్ చేసిన ప్లేస్లో ఇలా కొద్దిగా గోరుతోటి ఇలా కొద్దిగా ప్రెస్ చేసి గీకినట్లుగా చేసినట్లయితే మనకు అక్కడ ప్యాకెట్ సీల్ అయిపోతుందండి. తర్వాత ఇంకా కొంచెం గాలి వెళ్లకుండా ఉండటానికి పైన మనకి ఇలాంటి క్లిప్స్ ఉంటాయి కదా, క్లిప్ ఒకటి పెట్టేసామనుకోండి, మన ప్యాకెట్లోకి అస్సలు గాలి అనేది వెళ్ళదు కాబట్టి మనకి కాఫీ పొడి అనేది మళ్ళీ ఎప్పుడు వాడుకున్నా కూడా మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది, గట్టి పడకుండా ఉంటుంది. టిప్ అనేది యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము మార్కెట్ నుంచి యాపిల్స్ కొని తెచ్చుకున్న తర్వాత వాటిని మనం కట్ చేసి తింటూ ఉంటాం కదా. అలా మనం కట్ చేసిన తర్వాత కొంతసేపటికే యాపిల్ అనేది నల్లగా మారిపోతుంది. అలాంటప్పుడు యాపిల్ కట్ చేసిన తర్వాత చాలా సేపటి వరకు కూడా యాపిల్ కలర్ మారకుండా ఉండడానికి ఇలా చేసి చూడండి. బౌల్ తీసుకుని అందులో గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. తర్వాత దాంట్లో మనకి ఉప్పు ఉంటుంది కదా, ఉప్పుని ఒక స్పూన్ వేసుకోవాలి. అదంతా కలిసేలాగా వాటర్లో కలుపుకోవాలండి. తర్వాత ఇలా యాపిల్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ యాపిల్ ముక్కలు మనము ఉప్పు నీళ్ళల్లో ఒక పావు గంట పాటు ఉంచేసి తర్వాత కనుక మనము యాపిల్ కనుక మనం తిన్నట్లయితే మనకి అస్సలు ఉప్పు అనేది తగలదండి. తర్వాత మనకి యాపిల్ అనేది నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి మనం ఒక్కొక్కసారి స్నాక్స్ లాగా ఈ యాపిల్ పీసెస్ అనేవి పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు వాళ్ళు తీసుకెళ్ళిన కొద్దిసేపటికే నల్లగా మారిపోతాయి. అలాంటప్పుడు అవి తినడానికి వాళ్ళు ఇష్టపడరు కాబట్టి ఇలా స్కూల్కి వెళ్ళే పిల్లలకి యాపిల్ ఇలా పెట్టారనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. చూడటానికి కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక ఫోర్కుని తీసుకోవాలండి. తర్వాత దానికి ఇలా డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేపును ఇలా ఫోర్క్కు వెనక భాగంలో అంటించుకోవాలి. తర్వాత దానికి ఉన్నటువంటి ఎల్లో పేపర్ తీసేసిన తర్వాత ఇలా ఈ ఫోర్క్ని ఇలా గోడకి మనము అంటించుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనలో చాలామంది ఇళ్లలో ఇంటి తాళాలు కానీ లేదంటే బండి తాళాలు కానీ అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనము గోడకి మేకులు కొట్టకుండా ఇలా కనుక తాళాలు తగిలించుకున్నట్లయితే మనకి తాళం తీసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది, మర్చిపోకుండా కూడా ఉంటాము. ముఖ్యంగా అద్దెళ్లలో ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మేకులు కొట్టకుండా మనము ఇలా యూజ్ చేసుకోవచ్చు. టిప్పు బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా చూడండి, మనము ఆర్టిఫిషియల్ రింగ్స్ అనేవి కానీ లేదంటే ఇలా స్టడ్స్ అనేవి కానీ పెట్టుకుంటూ ఉంటాం కదా. చాలామందికి ఇలా రోల్డ్ గోల్డ్ నగలు పెట్టుకున్నప్పుడు చెవులు చీము పట్టడము లేదంటే చెవులు అనేది వాపు నొప్పి రావడం జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు చెవులు అనేవి చీము పట్టకుండా మనకి వాపు రాకుండా ఎక్కువ రోజులు పెట్టుకున్నా కానీ మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఇలా సింపుల్గా చేసి చూడండి. ఇలా మనకి వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లి రెబ్బను ఒక దాన్ని తీసుకుని పై పొట్టంతా తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏవైతే పెట్టుకోవాలనుకుంటున్నామో ఇయర్ రింగ్స్ వాటిని ఇలా వెల్లుల్లి రెబ్బకి గుచ్చి ఒక గంట తర్వాత వాటిని కనుక మనం చెవులు పెట్టుకున్నాం అనుకోండి, మనకి చెవులకి ఇన్ఫెక్షన్ అనేది రాకుండా వాపు రాకుండా చీము రాకుండా కూడా ఉంటుంది. మనకు నచ్చినటువంటి ఇయర్ రింగ్స్ ఏవైనా సరే పెట్టుకోవచ్చు. టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి పప్పులు అనేవి మనం తెచ్చిపెట్టుకుంటూనే ఉంటాం కదా, కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చిపెట్టుకున్నప్పుడు మనకు ఒక్కొక్కసారి ఈ వర్షాకాలంలో ఎక్కువగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది కదా. అలా పురుగు చేరకుండా ఉండాలంటే బిర్యానీ ఆకునిలాగా తుంచేసి ఆ పప్పులో పెట్టేసి మనము మూత గట్టిగా పెట్టేసి పెట్టుకున్నామనుకోండి, పప్పులు అనేవి ఫ్రెష్గా ఉండటమే కాకుండా మెత్తబడకుండా కూడా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
తర్వాత టిప్ ఏంటంటే, మనం పాలు కాచిన తర్వాత పాలన్నీ వాడుకున్న తర్వాత గిన్నె అడుగు భాగాన ఎంతో కొంత పాలని ఉండిపోవటము, తర్వాత గిన్నెకి అంచులకి మేకడ అనేది గిన్నెకి చుట్టూ కూడా అంటుకుంటుంది కదా. గిన్నెని మనము కడిగేసి పారబోస్తూ ఉంటాం కదా.
ఆ మిగిలిపోయినటువంటి పాలు ఇంకా ఆ చుట్టూ అంటినటువంటి మేగడంతా కూడా వేస్ట్ కాకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. పాలగిన్నెలో మనకి గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని ఇలా మనకి ఎంత కావాలంత గోధుమ పిండి వేసుకొని తర్వాత ఈ పిండి అంతటిని కూడా ఒకసారి మనం ఈ మేగడ తర్వాత ఈ లోపల ఉన్నటువంటి పాలన్నీ కూడా కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటాం కదా, అలా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనకి ఎన్నైతే వాటర్ పడతాయో అలా వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి ఆల్రెడీ పాలతో మనం పిండి కలుపుకున్నాం కాబట్టి కొద్దిగా నీళ్ళే పడతాయండి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ పిండి అంతా కూడా కలిపిన తర్వాత పిండి అనేది ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి. ఇందులో మనకి పాలు ఇంకా మేగడ కూడా కలిసింది కదండి, అందుకని పిండి చాలా స్మూత్గా వస్తుందండి.
తర్వాత మనకి నానబెట్టినప్పుడు పిండి అయితే ఎంత ఫ్రెష్గా మెత్తగా నానుతుందో అలా ఉంటుందండి. తర్వాత మనం చపాతీలు చేసుకున్నా కూడా చపాతీలు చాలా మృదువుగా మెత్తగా వస్తాయండి. మనకి ఎంతసేపు అయినా సరే గట్టి పడకుండా చపాతీలు మృదువుగా ఉంటాయి.
అంతేకాకుండా
కాకుండా చపాతీలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎన్ని గంటలు గడిచినా కూడా చపాతీలు ఫ్రెష్గా ఉండటమే కాకుండా మెత్తగా కూడా ఉంటాయన్నమాట. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే, ముసలి వాళ్ళు కూడా తినడానికి చాలా మృదువుగా మెత్తగా ఉంటాయండి.
టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే స్టవ్ వెలిగించి స్టవ్ మీద మనకి దోసల ప్యాన్ ఉంటుంది కదా, దోసల ప్యాన్ అని పెట్టాలి. తర్వాత దాని మీద మనలో వాడుకునే పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపు ఒక గుప్పెడు తీసుకొని పెనం మీద వేసుకోవాలి. తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ పసుపుని ఇలాగా మనం తిప్పుతూనే ఉండాలి. గరిటెతో తిప్పుతూ ఉన్నట్లయితే కొంచెం సేపటికి పసుపు అనేది బాగా వేడెక్కి పసుపు నుంచి మనకి మంచి సువాసన అనేది వస్తుందండి. ఎందుకు ఉపయోగం అంటే మనము కిచెన్లో నాన్ వెజ్ వంటకాలు ఏవైనా సరే వండినప్పుడు మనకి నీచు వాసన అనేది, ముఖ్యంగా చేపల కూర కానీ రొయ్యల కూర కానీ వండినప్పుడు మనకి కిచెన్ అంతా కూడా, ముఖ్యంగా ఇల్లంతా కూడా నీచు వాసన వస్తుంది కదండి ఒక్కొక్కసారి. ఆ నీచు వాసన అనేది మనము పోగొట్టడానికి, తర్వాత ఇల్లంతా కూడా పరిమళభరితంగా ఫ్రెష్గా ఉండడానికి ఇలా చేయొచ్చండి. మనం ఇలా పెనం మీద వేసుకున్న పసుపు అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా పొగలు వస్తుందండి. అప్పుడు మనము స్టవ్ కట్టేయాలి. తర్వాత ఈ పొగ అనేది ఇల్లంతా కూడా వ్యాపిస్తుంది. ఇల్లంతా కూడా మంచి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందండి. అంతేకాకుండా మంచి పరిమళ భరితంగా కూడా ఈ పసుపు వాసన ఉంటుంది. దానివల్ల మనకి ఫ్రెష్ ఫీలింగ్ కలుగుతుంది. మన ఇంటికి బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మంచి స్మెల్ వస్తుందండి. అంతేకాకుండా నీచు వాసన లాంటిది, ఘాటు వాసనలన్నీ కూడా పూర్తిగా పోతాయి. ఇల్లు ఫ్రెష్గా ఉంటుంది.
డ్రై.
అంతేకాకుండా ఇంట్లో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా ఏదైనా ఉంటే కనుక పోతుందండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.